ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో అయితే కనుక మేము ముందుకు రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. ముఖ్యంగా చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఉద్యోగులకు శుభవార్త చెప్పిన నారా లోకేష్, అలాగే కొత్త చట్టం ఇక నుండి ఇలాగే. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వైఎస్ జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో ఒకటి నాడు నేడు. దీని కింద రాష్ట్రంలో వేల సంఖ్యలో ప్రభుత్వ పాఠశాలలకు గతంలో ఎప్పుడూ లేని విధంగా మౌలిక సదుపాయాలను అయితే కల్పించింది. కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా తీర్చిదిద్దింది. ఇంగ్లీష్లో విద్యాబోధనకు శ్రీకారం చుట్టింది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాడు నేడు పథకంపై ప్రజల్లో అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. చంద్రబాబు సర్కార్ దీన్ని కొనసాగిస్తుందా లేదా అనే చర్చ కూడా మొదలైంది. దీనిపై ఇదివరకే అసెంబ్లీలో సమాధానం ఇచ్చారు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్. నాడు నేడు పథకంలో భారీగా అవినీతి చోటు చేసుకున్నట్లు కోర్టులో పిటిషన్ వేశారని, దీనిపై పూర్తి స్థాయిలో నివేదిక అందిన తర్వాత చర్యలు కూడా తీసుకుంటామని అన్నారు. ఏడాదిలోగా ప్రభుత్వ స్కూళ్లను ప్రైవేటుకు ధీటుగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఇప్పుడు తాజాగా ప్రభుత్వ ఉపాధ్యాయులందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పారు నారా లోకేష్. ఇకపై ఉదయాన్నే పాఠశాలల్లోని మరుగుదొడ్ల ఫోటోలను పంపించక్కర్లేదన్నారు. ఉపాధ్యాయులందరూ కూడా పాఠ్యాంశాల బోధనపై దృష్టిని కేంద్రీకరించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. అలాగే మరుగుదొడ్ల ఫోటోలను తీసి అప్లోడ్ చేసే పని ఇక ఉపాధ్యాయులకు లేదని, ఈ విధానాన్ని ఇక ఆపేసినట్లు వెల్లడించారు. వాటి ఫోటోలను అప్లోడ్ చేసే ఆప్షన్ను యాప్లో నుంచి కూడా తొలగించామని అన్నారు. ఉపాధ్యాయులు నాణ్యమైన విద్యను పిల్లలకు అందించాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి ఒక్క విద్యార్థిని కూడా క్రమశిక్షణ, ఉన్నత విలువలతో తీర్చిదిద్దాలని సూచించారు. రాష్ట్ర స్థాయిలో టీచర్లు ఎదుర్కొనే అన్ని రకాల సమస్యలను ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించే బాధ్యత తాము తీసుకుంటామని నారా లోకేష్ వారికి భరోసానైతే ఇచ్చారు.